అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మన ప్రతి పరిస్థితిలో కూడాను ఒక అసౌకర్యముగా అనిపించినప్పుడు, అంటే మనం మంచి చేయాలనుకుంటాము, కానీ మనకి చెడు జరుగుతుంది. అలాగే కొంతమంది మంచి చేస్తున్నాము అనుకుంటారు, కానీ వాళ్ళు చేసేదంతా చెడునే. మంచి చెడుల గురించి ఈ రోజుల్లో మంచి కన్నా ఎక్కువగా చెడుతో సహవాసము, చెడునే కలిగి ఉన్నారు, చెడునే పొందుకుంటున్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, మనం అంత్యదినములలో ఉన్నాము. ఈ అంత్యదినములలో ఏం జరుగుద్దో తెలుసా? అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము అని వాక్యం చెబుతా ఉంది. అపోస్తలుడైన పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో 3వ అధ్యాయము 1 నుంచి 13 వరకు వరుసగా మీరు చదవండి, మీకు అర్థమైపోతుంది. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు. స్వార్థం అది మనకు మన కుటుంబం వరకు ఉంటే సరిపోతుంది, కానీ ఇతరులను కూడా దోచుకు తినేంత, లేదా ఇరికించో, లేదా పెనాల్టీలు వేసో, లేదా వడ్డీకి వడ్డీ వేసో తినేవాళ్ళు ఉంటారు. జాగ్రత్త. ఎందుకంటే వారు ధనాపేక్షలు, బెంకములాడువారు, పైగా వారికి అహంకారం, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు కూడా ఇట్టివారే. మన అనుదిన జీవితంలో మనకి దేవుడు కొంతమందిని సహకారులుగా, సహాయం చేసేవారిగా, మన అవసరాలు తీర్చేవారిగా దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఉదాహరణకి మనకి ఇంట్లో వండుకోవడానికి చికెన్ కావాలి. మరి కోళ్ళను పెంచి అమ్మేటోడు, అలాగే ఆ కోళ్లను కొని తీసుకొచ్చి కోసి మనకి ఇచ్చేటోడు లేకపోతే అవుతుందా? అవ్వదు కదా. సో మనమేం కలిగి ఉండాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. కానీ వాళ్ళని వ్యాపారస్తులుగానే చూస్తున్నాం. అది వ్యాపారమే, కానీ వ్యాపారము ద్వారా అనేకులకు ఉపయోగకరంగా వాళ్ళు ఆ పని చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఆ ఆలోచనతో మనం ముందుకు చూసినట్లయితే, ముందుకు కొనసాగినట్లయితే, ప్రతి ఒక్కరు కూడా మనకు మేలు చేసేవారిగానే ఉంటారు. ఉండేలా మనము ఆలోచన కలిగి ఉండాలి. వారి వల్ల నాకు నష్టం వస్తుంది, వారి వల్ల నాకు కష్టం వస్తుంది, నేను వారికి దూరంగా ఉంటాను, వీరికి దూరంగా ఉంటానంటూ ఒంటరిగా జీవించే ఏ ఒక్కరికి మనశ్శాంతి ఉండదు, సమాధానం ఉండదు, సహకారము ఉండదు. అలాంటి వారు ప్రజల మధ్య తిరగలేరు. అలా తిరిగే ఆలోచన మొదట చేశారు ఎవరు అనేసి అంటే బాబేలు గోపురం దగ్గర ఆకాశానికి నిచ్చెన వేద్దాం అని చెప్పేసి ఆకాశానికి తాకేనటువంటి ఒక గోపురం కడదామని చెప్పేసి ప్రణాళిక వేసుకుంటే దేవుడే దిగి వచ్చి వారి యొక్క భాషలను మార్చివేసి వారి యొక్క ఆలోచనను పూర్తిగా పాడు చేస్తాడు. అంటే వారి యొక్క ఉద్దేశాన్ని పూర్తిగా చెదరగొట్టేసి వారిని ఇటువైపు అటువైపు భాషలు వేరేగా మార్చి చెదరగొడతారు. సో సొంత మహిమను వెతుక్కునే వారిగా మనం ఉండకూడదు. ఎప్పుడైతే మనం సొంత మహిమను వెతుక్కునే వారిగా ఉంటామో మనలో అనేకమైన దురుద్దేశాలు, దురాలోచనలు మనకి పట్టుకుంటాయి, మనలో పెరిగిపోతూ ఉంటాయి. చూడండి, అంతేకాకుండా తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదుకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు. ఇంత లిస్ట్ పెద్దది ఉంది. ఈ లిస్టు ప్రతి ఒక్కరు దొరికేస్తారు. అందులో నాకు కాదులే ఈ వాక్యం, నాకు కాదులే ఈ వాక్యం, దేవుడు నాతో మాట్లాడట్లేదు, దేవుడు నన్ను గద్దించట్లేదే అనుకుంటే మాత్రం పొరపాటే. ఆ గద్దెంపుకు లోబడి మనల్ని మనం సరిచేసుకొని, మనల్ని మనం తగ్గించుకొని దేవుని కృపలో కొనసాగడానికి ప్రయత్నం చేయాలి. చూడండి, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించిన వారునే యుందురు. ఇటువారు పైకి భక్తి కలిగిన వారుగా ఉంటారు, దాని శక్తిని ఆశ్రయించిన వారుగా ఉంటారు. ప్రార్థన చేస్తారు, కానీ ఆ ప్రార్థనకు సమాధానం పొందుకోలేరు. ఆ సమాధానం పొందుకునే ఆత్మీయ స్థాయికి ఎదగరు. అది మెయిన్ ప్రధానమైనది ఏంటి అనేసి అంటే, డ్రాబ్యాక్ ఏంటి అనేసి అంటే, అట్టి ఆత్మీయ స్థాయి ఉండదు, ప్రార్థనలు మాత్రం చేస్తారు, వాళ్ళకి ఉపయోగం ఉండదు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. ఇలాంటి వారితో నువ్వు ఉండకు, వారికి దూరంగా ఉండు. పాపభరితులై నానా విధములైన దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి, పురుషుల కోసం చెప్తున్నాడు, అవివేక స్త్రీల యొక్క, ఈ స్త్రీలకి వివేకం ఉంటే ఇంట్లోకి రానియరు, కానీ వివేకం లేకనే అనే కొంతమందిని ఇంట్లోకి రానిచ్చి వారి యొక్క పర్సనల్స్ షేర్ చేసుకొని వారి దగ్గర చులకనైపోతారు. ఇంకొందరైతే పాపాన్ని కూడా తావిస్తారు. ఇది చాలా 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 ఘోరమైన పాపం సుమి. అటువంటి వారితో సహవాసం కూడా చేయకూడదు. చూడండి, వారిని చెరపట్టుకుని పోవువారు వీరిలో చేరిన వారు. అంతేకాకుండా ఏం చేస్తారంటే అండి, చెరపట్టుకుని పోతారు. ఇది అంత భయాతి భయంకరమైన విషయాలు ఇక్కడ తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి పౌలు గారు హెచ్చరిస్తున్నారు చూడండి. అప్పుడే మొదటి శతాబ్దంలోనే ఇటువంటి వారు ఉన్నారు, ఇప్పటికీ అంతకు మించి ఉంటారు. అంతేకాకుండా చివరిలో చూడండి, ఎన్నే ఎంబ్రే అనువారు మోషేని ఎదిరించినట్టు వీరును చెడిన మనస్సు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. దేవుని యొక్క వాక్యమును ఎదిరిస్తారు, ఆ వాక్యం చెబుతున్న దానికి లోబడరు, సేవకులను ఎదిరిస్తారు, అంతేకాకుండా తల్లిదండ్రులను ఎదిరిస్తారు, మంచి చెప్పేవారిని ఎదిరిస్తారు. వీరిని చెడిన మనస్సు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. అయినను వారి అవివేకం ఎలాగో తేటపడెనో అలాగే వీరిది కూడా అందరికీ తేటపడను. ఎవరిది అవివేకం అక్కడ? ఎన్నే ఎంబ్రే ఉన్నారు కదా, వారి యొక్క అవివేకం ఎలా తేటపడను అలాగే వీరి యొక్క అవివేకం కూడాను తేటపడను. గనుక వీరు ఇక ముందుకు సాగరు, వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటారు, ముందుకు కొనసాగరు. అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును అంతియొకయో ఈకోనియులుస్త్రా అను పట్టణములలో నాకు కలిగినట్టు హింసలను ఉపద్రవములను తెలుసుకొనిన వాడవై నన్ను వెంబడించితివి. నేను శ్రమల్లో ఉన్నప్పుడు నన్ను వెంబడించు. అట్టి హింసలను సహించితిని గాని వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. నేను సహించాను, ప్రభు నన్ను తప్పించెను. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసునందు ఉండడానికి, క్రీస్తులోనే కొనసాగడానికి మనం చేసే ప్రతి ప్రయత్నంలో కూడాను హింస ఉంటుంది, నిందలు, మోసము, దూషణ చాలా భయంకరంగా ఉంటుంది. జాగ్రత్త. అయితే దుర్జనులను, వంచకులను, ఇతరులను మోసపరచుచు తామును మోసపోవచ్చు, అంతకంతకు చెడిపోవుదురు. ఎవరి చేత అయితే మీరు ఇప్పుడు మోసపోతున్నారో, ఎవరి చేత అయితే మీరు ఇప్పుడు బాధపడుతున్నారో, ఎవరి చేత అయితే మీరు దుఃఖపడుతున్నారో వారు ఎవరు మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని దూషణ చేసి మిమ్మల్ని బాధించిన వారు ఎవరైతే ఉంటారో వారు ఇతరులను మోసం చేస్తూ ఉంటారు, వారు అంతకంతకు చెడిపోవుదురు అని ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు చెప్తా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యము ఎప్పుడూ కూడాను మనల్ని హెచ్చరిస్తుంది, వినకపోతే దాని యొక్క పర్యవసానం ఏంటో చెబుతుంది. మరి లోబడదామా? మనలో అటువంటి దుర ఆలోచనలు, దురుద్దేశాలు, దుష్ట ప్రయత్నాలు, దుష్ట సహవాసం అనేది లేకుండా చూసుకుందాం. క్షేమం సమాధానంతో క్రీస్తు కృపలో కొనసాగుదాం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, ఘనుడ, గొప్పవాడ, స్తోత్రములు. ఈ సమయం ముందు ప్రభువా, మా సహవాసము కేవలము దేవుని యందు విశ్వాసం ఉంచి క్రీస్తు కృపలో కొనసాగే వారితో, ఆత్మీయులతో ఉండులాగున ముందు కొనసాగుట కృప చూపించండి తండ్రి. ప్రభువా, భ్రష్టులతో, చెడిపోయిన వారితో మేమున్నట్లయితే మాకు మా యొక్క ఆత్మీయ జీవితానికి కూడా నష్టమే అనే విషయాన్ని తెలియజేశారు. మాలో అటువంటి దురుద్దేశాలు లేకుండా మమ్మల్ని మేము శుద్ధి చేసుకుంటూ మీ కృపలో మీ యొక్క పరిశుద్ధ రక్తం ద్వారా కడగబడి నీతిమంతులుగా తీర్చబడిన వారిమై ఆ నీతిని కొనసాగిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకొని మిమ్మల్ని మహింపరిచే వారిగా ఉన్నదాంతో సంతృప్తి చెంది లేని వాటి మీద ఆశపడకుండా లేఖనమే ఆధారముగా ప్రభువా దీన మనుష్కులమై ముందుకు సాగే కృపా భాగ్యం మాకు అనుగ్రహించమని, ఏ ఒక్కరి చేత కూడాను మోసపోకుండానట్లు జ్ఞాన వివేచన ఆత్మను మాకు అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.